హలో అండి, నేను మీ సురేఖ. మనకి ఈరోజు పార్టీ వేర్ ఉన్నాయి, డైలీ వేర్ ఉన్నాయి. డైలీ వేర్కి వచ్చేసరికి ఇవి కాటన్స్ ఉన్నాయి, సమ్మర్ కాటన్స్, చక్కటి కాటన్స్ అన్నమాట. మలై కాటన్స్ ఇవన్నీ కూడా ఇవి ఉన్నాయి. మనకి పార్టీ వేర్ వచ్చేసరికి బైలు శారీస్ ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. బైలు శారీస్ ఉన్నాయి. తర్వాత క్రష్డ్ శారీస్ ఉన్నాయి, బెనారసీ క్రష్డ్ శారీస్. ఇవన్నీ కూడా చూసేద్దాం. ఈ వెరైటీస్ అన్ని చూసిన తర్వాత మన వెబ్సైట్లో కానీ మన Vijayawada షోరూమ్కి వచ్చి కానీ చూడండి, ఓకేనా? ఇంకా చూసేద్దాం అయితే. మలై కాటన్స్ సమ్మర్ శారీస్ అన్నమాట. కాటన్ శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయి, చక్కగా ఉన్నాయి. మనకి శారీ బాడీ అంతా మెరూన్ అండ్ బ్లాక్ తోటి చక్కటి డిజైన్. ఈ డిజైన్ కూడా చూసారంటే చక్కగా ఉంది, సెల్ఫ్ లాగా సటిల్గా ఉంది, వెరైటీగా ఉంది. బార్డర్ చూసారంటే టూ సైడ్స్ కూడా చక్కటి ఫ్లోరల్ డిజైన్ బార్డర్ వచ్చేసింది బ్లాక్ తోటి. బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఈ బార్డర్ కలరే బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ వల్లనే మనకి శారీ అందం వస్తుంది. మనకి శారీ పళ్ళు కూడా చూసారంటే పళ్ళు కూడా మనకి ఇలాగే వచ్చేసింది, చూసారు కదా, చాలా బాగున్నాయి. సమ్మర్ కాటన్స్, మలై కాటన్స్, చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మీకు స్టార్చ్ లేకుండా వస్తున్నాయి మీ దగ్గరికి. మీరు కూడా స్టార్చ్ ఎక్కువ పెట్టుకోవద్దు, స్టార్చ్ చాలా తక్కువ పెట్టుకోండి, ఎందుకంటే ఆ ఫీల్ పోతుంది, మీకు ఆ స్మూత్నెస్ ఫీల్ పోతుంది. ఇవి వచ్చేసరికి మనకి మంచి ఆఫర్లో 950లో ఉన్నాయి ఈ శారీ. మస్టర్డ్ ఎల్లోకి చక్కటి గ్రే తోటి మనకి చక్కటి సెల్ఫ్ బార్డర్ డిజైన్ లాగా ఉంది బాడీ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి maroon colour, snuff colour maroon. మనకి పళ్ళు కూడా మనకి ఇదే వచ్చేసింది. పళ్ళు design, border design, blouse design అన్నీ కూడా మనకి సేమ్ వచ్చేస్తాయి. శారీ అంతా మనం ఫ్లీట్స్ పెట్టుకుంటే ఇట్లా వచ్చేస్తుంది, చక్కగా ఉంది శారీ. బ్లౌజ్ కూడా మనకి చక్కటి ప్రింటెడ్ బ్లౌజ్, 950లో ఉంది ఈ శారీ. చాలా మంచి ఫ్యాబ్రిక్. డార్క్ గ్రీన్ కలర్కి బ్లాక్ బార్డర్ వచ్చేసింది. బ్లాక్ పళ్ళు కూడా మనకి చక్కటి బ్లాక్ పళ్ళు వచ్చేసింది. శారీ అంతా మన స్టెప్స్ పెట్టుకుంటే ఇట్లా వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చూసారంటే చక్కగా ఉంది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి గ్రీన్ వచ్చేసింది. బ్లౌజ్లో కూడా మనకి గ్రీన్ మ్యాచింగ్. ఈ బ్లౌజ్ వల్లనే మనకి శారీ అందం వచ్చేస్తుంది. చాలా మంచి ఆఫర్లో ఉన్నాయి. మనకి 1300లో ఉన్నటువంటి శారీస్ మనకి 950లో వచ్చేస్తున్నాయి ఈ శారీస్. బ్లూ కలర్కి maroon border, maroon blouse, maroon పళ్ళు. పళ్ళు కూడా చూసారు కదా, మెరూన్ పళ్ళు, మెరూన్ బ్లౌజ్. శారీ అంతా కూడా మనకి చక్కగా ఇలా వచ్చేసింది. ఇలా వచ్చేసింది శారీ అంతా. స్టెప్స్ వేసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది. బ్లూ కలర్కి మెరూన్ కాంబినేషన్ బ్లౌజ్. మంచి ఆఫర్లో 950లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. చక్కటి రెడ్, మెరూన్ రెడ్కి బ్లూ కలర్ బార్డర్, బ్లూ పళ్ళు వచ్చేసింది, బ్లూ కలర్ బార్డర్ ఇలా వచ్చేస్తుంది.
బ్లూ బార్డర్ వచ్చేసింది. మెరూన్ మీద మనకి సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చేసింది, చాలా అందంగా ఉంది. బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇవన్నీ కూడా మనకి 1200, 1300 ఉన్నటువంటి శారీస్ ఇది 950లో వచ్చేస్తాయి. మంచి ఆఫర్లో ఉన్నాయి శారీస్. మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ పళ్ళు, మెరూన్ బార్డర్, బ్లౌజ్ కూడా మెరూన్ వచ్చేసి ప్రింటెడ్ వచ్చేసింది. ఈ బార్డర్ల డిజైన్ కూడా చాలా అందంగా ఉంది, చక్కగా ఉంది. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ, చక్కటి క్వాలిటీ ఉన్నటువంటి శారీస్ ఇవి 950లో వచ్చేస్తాయి మనకి. బ్లూ కలర్కి మెరూన్ బార్డర్, ఈ బార్డర్ డిజైన్ కూడా చాలా అందంగా ఉంది. మనకి బ్లౌజ్ కూడా చక్కటి మ్యాచింగ్, చక్కటి డిజైన్ వచ్చేటట్టు ప్రింటెడ్ బ్లౌజ్, పళ్ళు. మనకి ఇది శారీ వచ్చేసరికి మనం స్టెప్స్ వేసుకుంటే చక్కగా ఇలా వచ్చేసింది. డైలీ యూజ్ చేసుకుంటానికి, ఇంట్లో కట్టుకుంటానికి, కొంచెం బయటకు వెళ్ళడానికి కట్టుకుంటానికి కూడా ఈ సమ్మర్లో మనకి కాటన్స్ చాలా బాగుంటాయి. Green colour, same design same కలర్స్లో మనకి కలర్ వేరియేషన్ అనమాట. సేమ్ డిజైన్లో కలర్ వేరియేషన్, గ్రీన్కి బ్లూ కాంబినేషన్, బ్లూ బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. 950లో the best ప్రైస్లో ఉన్నటువంటి శారీస్. మలై కాటన్ బ్లూ కలర్, ఇండిగో బ్లూ కలర్కి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ వచ్చేసింది. మనకి శారీ అంత చక్కటి డిజైన్ వచ్చేసింది. ఇండిగో కలర్స్ ఇవన్నీ కూడా మనకి చాలా మెత్తగా ఉంది. క్లాత్ వచ్చేసరికి ఎంత బాగుందంటే మీరు క్లాత్ వచ్చినాక నాకు మెసేజ్ చేయండి చాలా బాగుంది అని, ఎందుకంటే అంత బాగుంది. ఇది చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది. మలై కాటన్ ఇది. ఇది వచ్చేసరికి మనకి 950లో the best ప్రైస్లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. మజెంటా చక్కటి పర్పుల్ కలర్ కలిసిన కలర్ అనమాట. ఇవన్నీ షిబోరి వచ్చేసింది, షిబోరి వచ్చి బాతిక్ వచ్చేసింది. ఇవన్నీ కూడా మలై కాటన్స్. ఇవన్నీ కూడా మనకి పళ్ళు వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ కూడా షిబోరి వచ్చేసింది. ఇవన్నీ కూడా స్టార్చ్ కూడా లేదు, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది. స్టార్చ్ కూడా మీరు కూడా ఎక్కువ పెట్టుకోవద్దు, లైట్గా పెట్టుకోండి సరిపోతుంది. హోమ్ వాష్ చేసుకోవచ్చు. రస్ట్ కలర్, చక్కటి బాతిక్ స్టైల్, ఆల్ ఓవర్ చాలా మెత్తగా స్మూత్గా ఉన్న క్వాలిటీ, మంచి క్వాలిటీ ఉన్నటువంటి కాటన్స్ ఇవన్నీ కూడా చక్కగా మనకి సమ్మర్కి మెత్తగా ఉంటాయి. పళ్ళు, బ్లౌజ్ షిబోరి వచ్చేసింది. 950లో చాలా మంచి ప్రైస్లో ఉన్నటువంటి శారీస్. చక్కటి కలర్, మంచి కలర్, చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా అందంగా మంచిగా ఉంది. డిజైన్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
పళ్ళు వచ్చేసింది ఇది. బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చేసింది. 950. Mehndi shibori grey and mehndi shibori అన్నమాట ఇది. అసలు ఇలా అంటుంటే నాకు చాలా మెత్తగా చాలా బాగుంది క్లాత్ వచ్చేసరికి. నా చేతికి ఫీల్ అన్నమాట, మంచి టచ్ ఫీలింగ్ చాలా బాగుంది ఇది. పళ్ళు బెనారసి క్రష్డ్ శారీస్ ఇవన్నీ కూడా చక్కగా ఉన్నాయి. క్రష్డ్ అనేది వాళ్ళ వైపు చాలా ఫ్యాషన్ అయిపోయింది. చక్కగా ఉన్నాయి క్రష్డ్ కూడా. ఇవి స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. శారీ వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి పెద్ద బార్డర్ వచ్చేసింది. చిన్న చిన్న ఫంక్షన్స్కి చక్కగా ఉంటాయి. ఇవన్నీ కూడా మంచి ఆఫర్లో మనకి 1500లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి. బ్రౌన్ కలర్ అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. దీనికి పళ్ళు వచ్చేసరికి మనకి ఇది పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి ఇది బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్, క్రష్డ్ వచ్చేసి హెవీ బ్లౌజ్ వచ్చేసింది. ఇది కాఫీ కలర్ అనమాట, లైట్ కాఫీ కలర్లో వచ్చేసింది. 1500లో మంచి ఆఫర్లో ఉన్నాయి ఈ శారీస్ అన్ని. Wine colour Banarasi crushed wine colour sari, copper zari. ఈ జరీ కూడా మన యాంటీక్ జరీతో వచ్చేసింది. ఇవన్నీ కూడా చిన్న బుట్ట క్రష్డ్ శారీ వచ్చేసరికి క్రష్డ్లో వచ్చేసింది. సాఫ్ట్ అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది. మనకి మంచి ఆఫర్లో ఇవన్నీ కూడా 1500కు ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా మంచి ఆఫర్లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. మనకి ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇది వచ్చేసింది బ్లౌజ్. బ్లౌజు పళ్ళు కూడా మనకి ఇలాగే వచ్చేస్తుంది. మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి యాంటిక్ జరీ బార్డర్ వచ్చేసరికి ఎల్లో జరీ కాదు, యాంటిక్ జరీతో బాగుంది. బుట్టా కూడా మనకి చూసారంటే ఈ బుట్టా కూడా చాలా దగ్గరగా వచ్చేసింది ఈ బుట్ట. పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు, రిచ్ మనకి హెవీగా ఉంది పళ్ళు. బ్లౌజ్ కూడా dark grey shade, Banarasi crushed dark grey shade మనకి ఇది. ఇది మంచి ఆఫర్లో మనకి 1500లో ఉంది. ఈ శారీ వచ్చేసరికి మనకి 3000 ఇది 1500కి వచ్చేస్తుంది. క్రష్ కూడా చూసారు కదా చక్కగా ఉందో, స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి హెవీ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇలాగే వచ్చేసింది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఇది blouse. Peacock blue, peacock blue sari. ఇందాక చూపించిన దానిలోనే కలర్ వేరియేషన్స్ అనమాట. కలర్ చార్ట్ ఇది. ఇవన్నీ కూడా కొంచెం డస్టీ కలర్స్ అట్లా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనకు ఉండని కలర్స్ అన్నమాట ఇవి. డార్క్ గ్రీన్ ఇది బాగుంది, కరెక్ట్ చక్కగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. యాంటిక్ జరీ తోటి చక్కగా 1500లో బడ్జెట్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా మంచి ఆఫర్లో బడ్జెట్లో ఉన్నాయి మనకి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నటువంటి శారీస్ ఇవన్నీ కూడా 1500లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
డిజైన్ చేంజ్ అయింది. లెవెండర్ కలర్ ఇది. ఇది lavender colour, border design change అయింది. మధ్యలో కూడా బుటీ కూడా మనకి వేరేగా వచ్చేసింది బుటీ. ఇవన్నీ మనం కట్టుకుంటానికి కూడా బాగున్నాయి, పెట్టుబడులకు కూడా బాగుంటుంది. 1500 అంటే ఈ బడ్జెట్లో మనకి పెట్టుబడులకు కూడా చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట ఇది. కొత్త మోడల్స్, క్రష్డ్ కొత్త మోడల్స్ కదా, కొత్త మోడల్స్లోటి చక్కగా పెట్టుబడులకి మంచి ఆఫర్లో ఉన్నటువంటి శారీస్ ఇవన్నీ కూడా. బ్లౌజ్ ఆనియన్ పింక్ ఇది, onion pink, dark onion pink ఇది. ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ అన్నమాట. ఇవన్నీ స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనం కట్టుకుంటానికి కూడా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఇది. పెట్టుబడులకు కూడా బాగుంటుంది. 1500 ఓన్లీ ఇది. పౌడర్ బ్లూ, పౌడర్ బ్లూ ఇది ఇలా వచ్చేసింది. పౌడర్ బ్లూ క్రష్డ్ శారీస్ మంచి ఆఫర్లో, వీవర్స్ ఆఫర్ అనమాట ఇది. మన 3000ది 1500కి వచ్చేస్తుంది ఈ శారీ వచ్చేసరికి. చక్కటి పేస్టల్ కలర్, పేస్టల్ షేడ్ ఇది. Light brown shade, onion pink కలిసిన బ్రౌన్ అనమాట ఇది. బ్రౌనే కానీ కొంచెం ఆనియన్ పీల్ కలర్ లాగా వచ్చేసింది, చక్కగా ఉంది. 1500లో మంచి బెస్ట్ ప్రైస్లో ఉన్నటువంటి శారీస్. ఇంగ్లీష్ కలర్ ఇది, చాలా బాగుంది. చక్కటి లైట్ ఎర్త్ కలర్ లాగా వచ్చేసింది. సాఫ్ట్ అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది. మంచి చక్కటి బడ్జెట్లో, మంచి ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్లో ఉన్నటువంటి శారీస్ 1500. మెహందీ గ్రీన్లోనే డస్టీ చార్ట్, డస్టీ మెహందీ అనమాట. డస్టీ మెహందీ 1500లో మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నటువంటి శారీస్ ఇవన్నీ కూడా మనం వేసుకుంటానికి బాగున్నాయి, పెట్టుబడులకు కూడా బాగుంటాయి. బెనారసీ సిల్క్ కోట ఇది 2250లో ఉంది. శారీ కూడా మనకి వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి 1 ఇంచ్ మనకి చక్కటి బార్డర్ వచ్చేసింది. శారీ అంతా కూడా జరీ బుట్టి వచ్చేసింది. డిజిటల్ ప్రింటెడ్ బార్డర్ వచ్చేసింది. బార్డర్ కూడా చూసారు కదా ఎంత చక్కగా ఉందో బార్డరు, చిన్న చిన్న జరీ బుట్టి, ఫ్లోరల్ డిజైన్ బార్డర్ వచ్చేసింది. ఈ జరీ బార్డర్ చాలా బాగుంది, నీట్గా ఉంది. శారీ అంతా కూడా జరీ చుక్కలు అనమాట, జరీ బుట్టి వచ్చేసింది, చక్కగా ఉన్నాయి. ఇవన్నీ కూడా 2250లో the best ప్రైస్లో ఉన్నాయి. పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి డాట్స్ వచ్చేసినాయి, జరీ డాట్స్ వచ్చేసినాయి, జరీ బార్డర్ వచ్చేసింది. లైట్ అండ్ డార్క్ మెహందీ గ్రీన్లో మనకి డిజిటల్ ప్రింటెడ్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి మనకి బార్డర్ వచ్చేసరికి చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. మనకి బార్డర్ క్లోజప్లో చూడండి, బార్డర్ ఎంత బాగుందో. బార్డర్ వచ్చేసింది, ఈ బుటీలు వచ్చేసినాయి, జరీ బుటీలు వచ్చేసినాయి.
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ఇలాగే వచ్చేస్తుంది. స్మాల్ స్మాల్ బుట్టి తోటి బ్లౌజ్ అనమాట. Grey colour, light and dark grey కలర్లో బెనారసీ సిల్క్ కోట. ఇవన్నీ కూడా 2250లో ఉన్నాయి. మంచి ఆఫర్లో చక్కటి బడ్జెట్లో ఉన్నటువంటి శారీస్ ఇవన్నీ కూడా చక్కగా మనకి డిజిటల్ ప్రింటెడ్ శారీ. బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ కూడా స్మాల్ బుటీ వచ్చేసింది. చక్కటి కనకాంబరం కలర్, కనకాంబరం రస్ట్ కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయి శారీస్. బార్డర్ కూడా బాగుంది చక్కగా. ఈ వీవింగ్ బార్డర్ చాలా అందంగా ఉంది బార్డర్. ఈ బార్డర్ వలన శారీకి అందం వచ్చింది. చిన్న బార్డర్ వలన మనకి ఇది అందించేసరికి మనకి 2250లో బ్లౌజ్. ఇది మెహందీ గ్రీన్లోనే మనకి కొంచెం కలర్ చార్ట్ అనమాట. ఇది డస్టీ గ్రీన్, డస్టీ మెహందీలో మనకి లైట్ అండ్ డార్క్గా వచ్చేసింది. బార్డర్ వచ్చేసరికి డార్క్ షేడ్ వచ్చేసింది. శారీ అంతా బుట్టి వచ్చేసింది, చిన్న బార్డర్ వచ్చేసింది, చక్కగా ఉన్నాయి. 2250లో ఉన్నాయి శారీ. ఇది వచ్చేసరికి బాయిలు శారీస్, బాయిలు పట్టు అనమాట. చక్కటి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో మజ్లిన్లో బాయిలు పట్టు. మనకి ఇది వచ్చేసరికి కాయిన్స్ వచ్చేసింది, వీవింగ్లోనే కాయిన్స్ వచ్చేసినాయి. ఫ్యాబ్రిక్ కూడా మనకి సింగిల్ లేయర్లో చూపిస్తాను, సింగిల్గా చూపిస్తాను చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ప్యూర్ బయలు పట్టు, ప్యూర్ బయలు పట్టు మజ్లిన్. ఇది మజ్లిన్ వచ్చేసింది. చక్కగా మనకి స్ట్రైట్ లైన్స్ వచ్చేసింది. శారీ అంతా కూడా స్ట్రైట్ లైన్స్ వచ్చేసింది ఇట్లాగా. గ్రీన్ కలర్ ప్యూర్ బయలు, ప్యూర్ బయలు. ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు మజ్లిన్ పళ్ళు అనమాట. మనకి సింగిల్గా చూపిస్తాను. ఇది మజ్లిన్ పళ్ళు చక్కగా ఉంది. మజ్లిన్ పళ్ళు ఇలా వచ్చేసింది. లైన్స్ వచ్చేసింది. శారీ వీవింగ్లోనే లైన్స్ వచ్చేసింది. ప్యూర్ బయలు మనకి పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజ్, ఇది బ్లౌజ్ వైట్, హాఫ్ వైట్ అనమాట. క్రీమ్ కలర్లో చక్కటి సిల్వర్ కాయిన్స్ అనమాట. సిల్వర్ కాయిన్స్ ఇవన్నీ దగ్గరగా చూడండి. సిల్వర్ కాయిన్స్ మీకు సింగిల్గా చూపిస్తాను. ఇది సింగిల్గా ఇది ఇట్లా వస్తుంది, ఇలా వచ్చేస్తుంది సింగిల్గా. ప్యూర్ బయలు చాలా క్లాసీగా ఉంటాయి ఈ శారీస్ వచ్చేసరికి మనకి. పళ్ళు కూడా చూసారు కదా ఎంత చక్కగా ఉందో, క్లాసీగా ఉంది హాఫ్ వైట్లో. చూసారు కదా వీటన్నిటిని మన వెబ్సైట్లో కానీ మన Vijayawada షోరూమ్కి వచ్చి కానీ చూడండి. Stay tune with Surekha for many more updates and more interesting things. Okay, bye అండి, బాయ్.